అంతర్రాష్ట్ర దొంగల ముఠా అరెస్ట్. ఎనిమిది లక్షల విలువగల నగదు, బంగారం రికవరీ. కర్నూలు జిల్లా ఆదోని. కర్నూలు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఆదోని డీఎస్పీ పర్యవేక్షణలో వన్ టౌన్ సిఐ శ్రీరామ్ మరియు వారి టీం తద్ కర్నూలు జిల్లా వ్యాప్తంగా తిరుగుతూ పలుచోట్ల చోరీలకు పాల్పడ్డ నలుగురు వ్యక్తుల్లో ఇద్దరిని అరెస్ట్ చేయగా మరో ఇద్దరు పరారీలో ఉన్నట్టు సమాచారం. వారి వద్ద నుండి బంగారం మరియు నగదు స్వాధీనం చేసుకొని ఆదోని డీఎస్పీ సోమన్న ఎదుట హాజరుపరచగా, వారిని విచారించగా పలు చోట్ల చోరీలకు పాల్పడ్డట్టు, అందుకు సంబంధించిన నగదును, బంగారాన్ని సమ వారి సమక్షంలో అప్పగించారు. నిందితులను తదుపరి విచారణ నిమిత్తం రిమాండ్కు తరలించారు.
కాబట్టి అఫెన్సెస్ కూడా జరగకుండా, అంటే prevention is better than cure అంటారు. ముందు మనకు ప్రాపర్టీ అఫెన్సెస్ జరగకోకుండా చేయడం అనేది పోలీసు యొక్క ముఖ్య బాధ్యత. అంటే మనకి ఎంత జబ్బు వచ్చిన తర్వాత మనం ట్రీట్మెంట్ తీసుకునే తర్వాత జబ్బు రాకోకుండా చేయడం కోసము మేము ప్రివెంటివ్ స్టెప్స్ కూడా తీసుకున్నాము. ఇంతవరకు దగ్గర దగ్గర నల్ల నాలుగున్నర నెలలు అయింది నేను రిపోర్ట్ చేసి. ఇంతవరకు ప్రాపర్టీ అఫెన్సెస్ కూడా జరగలేదు. ఆ, దానికి అంతా మా బీట్ కానిస్టేబుల్ని ఈ సందర్భంగా అభినందిస్తున్నాము. D Somanna, Adoni DSP.